ఇంకా రెండో పాయింట్ ఏంటంటే, ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించుకుని ఇంట్లో వాళ్ళని ఎదిరించో లేకపోతే ఇంట్లో నుంచి లేచిపోయొచ్చో పెళ్లి చేసుకుని కొద్ది రోజుల తర్వాత ఈ ఇద్దరిలో ఎవరో ఒకరు వేరే వాళ్ళకి ఎడిక్ట్ అవ్వడం, వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, వీళ్ళను వదిలేయడం, తర్వాత వీళ్ళకి దిక్కుచోస్తున్న స్థితి, ఇంట్లో ఎదిరించి మరీ పెళ్లి చేసుకుని భర్త భార్య ఇలా మోసం చేస్తే ఇంటికి వెళ్ళలేని పరిస్థితులు ఎందుకు వస్తాయి? ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ ఇది చాలా చాలా ముఖ్యమైన కాంబినేషన్. మనకేంటంటే సప్తమ స్థానం అనేది మొదటి వివాహాన్ని ఎక్కువగా చూపిస్తుంది, వివాహం తర్వాత పరిస్థితుల్ని అష్టమ స్థానం చూపిస్తుంది అనమాట. అంటే మీకు వృశ్చిక రాశిలో ఉన్న గ్రహాలు, అలాగే రెండో స్థానం కుటుంబ స్థానం అంటారు. ఈ రెండు స్థానాలు కూడా రెండు ఎనిమిది స్థానాలు అంటే వృషభ రాశిలో ఉన్న గ్రహాలు అలాగే అష్టమ స్థానంలో ఉన్న గ్రహాలకు గనక కనెక్షన్ ఉంటే, అంటే ఇక్కడ ఉన్న గ్రహాలు ఈ గ్రహాలను చూసినా, ఇక్కడ ఉన్న గ్రహాలు ఈ గ్రహాలను చూసినా ఇలాంటి పరిస్థితులు ఎక్కువగా ఏర్పడే అవకాశం ఉంటుంది. అందులో ముఖ్యమైన గ్రహాలు ఏంటంటే రాహుకేతువులు. రాహువు వృషభ రాశిలో ఉన్న వృశ్చిక రాశిలో కేతు ఉన్న, లేదా రివర్స్లో కేతు వృషభ రాశిలో ఉన్న వృశ్చిక రాశిలో రాహు ఉన్న చాలా వరకు మీకు మ్యారేజ్ లైఫ్ డిస్టర్బ్ అయ్యి సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఇది ఖచ్చితంగా జరిగిద్దా లేదా అంటే, ఒకవేళ ఇలా వీళ్ళిద్దరూ ఉండి వీళ్ళతో ఇప్పుడు రాహుతో శని కలిసి ఇక్కడ కేతుతో రవి కలవడం, లేకపోతే రాహుతో కుజుడు కలిసి కేతుతో శని కలవడం, ఏదో ఒక ఇంకో గ్రహం వచ్చి యాడ్ అయితే చాలా వరకు మీ మ్యారేజ్ లైఫ్ అనేది డిస్టర్బ్ అవ్వడం, ఖచ్చితంగా సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ఇది ఇంకా డ్యామ్ షూర్ అనమాట, నెంబర్ వన్ కండిషన్ అనమాట ఇది. ఎవరి జాతకంలో అయితే మేషరాశిలో జన్మించిన వాళ్ళకి, మేషలగ్నంలో జన్మించిన వాళ్ళకి వృషభ రాశిలో రాహుతో కలిసి శని కానీ కుజుడు కానీ రవి కానీ ఏదో ఒక గ్రహం ఉన్నా, లేకపోతే రెండు గ్రహాలు ఉన్నా, ఇక్కడ కేతు ఉన్నా, లేకపోతే ఇక్కడ రాహుతో గ్రహం కేతుతో గ్రహం ఉన్నా, లేకపోతే రాహుకేతువులు కాకుండా ఇక్కడ ఒక రెండు గ్రహాలు ఇక్కడ ఒక రెండు గ్రహాలు ఉండి వీళ్ళిద్దరి మధ్య సంబంధం ఉన్నా, రెండు ఎనిమిది స్థానాలకి సంబంధం ఉంటే చాలా వరకు విడాకులు అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఎనిమిదో సంబంధం అనే ఎనిమిదో స్థానం అనేది మన జీవితంలో ఎండింగ్స్ని న్యూ బిగినింగ్స్ని చూపిస్తుంది అనమాట. ఎప్పుడైతే ఈ రెండింటి మధ్య కనెక్షన్ ఏర్పడుతుందో ఎంత బాగా ప్రేమించిన వాళ్ళకైనా సరే కొంతకాలానికి వాళ్ళ మీద పెద్దగా ఇంట్రెస్ట్ అనేది లేకపోవడం, ఇంకో బిగినింగ్ కోసం ఇంకొకరి కోసం చూడడం అనేది జరుగుతుందన్నమాట. ఇలా చూసినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మొదటి రిలేషన్ వదులుకోవడానికి సిద్ధపడతారు, ఈజీగా డైవర్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఎవరికైతే ఈ కాంబినేషన్ ఉందో వాళ్ళకి జరిగే అవకాశం ఉంటుంది. వాళ్ళే ఈ కాంబినేషన్ ఉన్న వాళ్ళే దానివల్ల ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నట్లయితే మీరు బయట అపాస్పాలు అవ్వకూడదంటే మీ రెండు ఎనిమిది స్థానాల్లో జాతకాలను చూసుకోవాలి. లేకపోతే మీ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క రెండు ఎనిమిది స్థానాలను చూసుకోవాలి. ఒకవేళ రెండు ఎనిమిది స్థానాల్లో రాహుకేతువులు ఉన్నా, రాహుకేతువులు కాకుండా ఏదైనా రెండేసి రెండేసి గ్రహాలు ఉన్నా, లేకపోతే ఈ రెండు స్థానాలకు మధ్య కనెక్షన్ ఏర్పడినా మీరు ఎంత కష్టపడి మ్యారేజ్ చేసుకున్నా అది కొద్ది రోజులకే దారుణంగా ఫెయిల్ అయిపోయే అవకాశం ఉంటుంది.